హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా అమ్మమ్మ స్టైల్ బంగాళదుంప కొబ్బరి కోరు కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. నూనె వేసుకుని ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని కలిపేసుకుందామండి. మూత తీసుకున్నామా? తీసుకున్నాక అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్ వేసుకుందాం. కలిపేసుకోండి మసాలా మొత్తం కలిసిలా. గరం మసాలా వేసుకోండి, కలిపేసుకోండి. తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి కూర వేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకోండి. కొబ్బరి కూర తర్వాత బంగాళదుంపలు వేసుకుందామండి. ఇప్పుడు కలిపేసుకోండి. ఇప్పుడు నీళ్ళు వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత 1-5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో చూద్దాం. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. మా అమ్మమ్మ ఏది వండినా మాకు ఇష్టమండి. చాలా సింపుల్గా వండుతారండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, కూర అయిపోయింది. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Bye bye.